పాకిస్తాన్ ప్రపంచంలోనే పేదరికంలోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ద్రవ్యోల్బణం, అవినీతి, మైనారిటీలపై అణచివేత, మహిళలపై, మైనారిటీలపై అత్యాచారాలు ఇక్కడ వార్తలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అయితే పాకిస్తాన్లో బాధాకరమైనటువంటి విషయము, అవమానకరమైనటువంటి కూడా విషయము, ఇది చాలా తక్కువ మందికే తెలిసే ఉండొచ్చు, వధువుల మార్కెట్ అనేది. ఇందులో మైనర్ బాలికలను కొనుగోలు చేసి అమ్ముతుంటారు. ఈ సమస్య అనేది పేదరికం వల్ల, ద్రవ్యోల్బణం, అదేవిధంగా అవినీతి కారణంగా ఇక్కడ తలెత్తుతుంది. ఇది మానవ అక్రమ రవాణా, లైంగిక దోపిడీ వంటి తీవ్రమైన నేర రూపానికి సంబంధించింది. పాకిస్తాన్లో ఈ మార్కెట్ ఇంతకుముందు ఎప్పుడు లేదు, కానీ ఇప్పుడు ఒక నేర నెట్వర్క్గా ఇక్కడ మారింది. ఇందులో క్రైస్తవ సమాజంలో పేద కుటుంబాలకు చెందిన అమ్మాయిలను చైనా ప్రజలకు పెళ్లి పేరుతో అమ్ముతున్నారు. చైనా పాకిస్తాన్ మధ్య కారి ఎడారి కారణంగా ఈ వ్యాపారం సులభమైంది. చైనా అలాగే పాకిస్తాన్కు చెందిన బ్రోకర్లు ఈ గ్రామాలకు వెళ్లి పేదల కుటుంబానికి సంప్రదిస్తారు. అనేక సందర్భాల్లో క్రైస్తవ పాస్టర్లు కూడా ఇందులో సహాయం చేస్తున్నారట. అమ్మాయిలను పెళ్లి చేసుకుంటామని ఆశ చూపి 12 నుండి 18 సంవత్సరాల వయసులో అమ్మాయిలను కొనుగోలు చేస్తారు. వారికి ధర అనేది వయస్సు, అందం ఆధారంగా అక్కడ నిర్ణయిస్తారు. దాదాపు 60,000 నుంచి 2.5 లక్షల వరకు కూడా ఈ మార్కెట్ ద్వారా అమ్మాయిల అమ్మకాలే మాత్రమే కాదు, మానవ అక్రమ రవాణా, వ్యభిచారం, లైంగిక దోపిడీ, అవయవాల అక్రమ రవాణా వంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ పాల్పడుతున్నారు. కొన్నిసార్లు కుటుంబ సోదరి సోదరీమణులు, జబ్బుపడిన తల్లిదండ్రులకు కూడా కొనుగోలుదారులతో సహా వెళ్ళిపోవడం అనేటువంటివి జరుగుతున్నాయట. అయితే ఇందులో చైనా ఎక్కువగా కొనుగోలు చేస్తుంటుందట. 1979లో చైనా అమలు చేసిన సింగిల్ చైల్డ్ పాలసీ ఏదైతే ఉందో అది 2015 వరకు కొనసాగింది. దీని కారణంగా చైనాలో చాలా మంది అబ్బాయిలు మాత్రమే ఉన్నారు, అమ్మాయిలు కొరత ఎక్కువైంది. అందువలన అక్కడ ప్రజలు పాకిస్తాన్ నుండి అమ్మాయిలను కొనుగోలు చేసి వారికి నకిలీ పాస్పోర్టులు ఇవ్వడం, వీసాలతో చైనాకు పంపించడం, కొన్నిసార్లు ఈ అమ్మాయిలను అజర్బైజాన్ మీదుగా చైనాకు చేరవేస్తున్నట్లయితే సమాచారాలు తెలుస్తున్నాయి. అయితే ఈ మార్కెట్ పాకిస్తాన్లో అమ్మాయిల జీవితాలను ప్రమాదకరంలో పడేసింది.